రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ముచ్చర్ల గ్రామంలో నిర్వహించిన గ్రామ సభ రసభాసగా మారింది. గ్రామ ప్రజలకు మాజీ సర్పంచ్కు మధ్య తీవ్ర వాగ్వాదం జరగడంతో ఒక్కసారిగా సభ గందరగోళంగా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే గ్రామ ప్రజలు మాజీ సర్పంచ్ మల్లేష్ యాదవ్ని పాత లెక్కలు చెప్పాలని నిలదీశారు. ఆయన కొన్ని లెక్కలు చెప్పి కొన్ని చెప్పలేకపోయారు. దీంతో గ్రామ ప్రజలు మాజీ సర్పంచ్తో వాగ్వాదానికి దిగారు. దీంతో గ్రామ సభను మధ్యలోనే రద్దు చేశారు. ఈ విషయంపై మాజీ సర్పంచ్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతి లెక్క సభలో చెప్పానన్నారు. తనపై కొందరు కక్ష కట్టి కావాలనే ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
రోజు గ్రామసభ జరిగింది. పాత లెక్కల్లో మాకు ఏ లెక్కలు సమాధానం చెప్పలేడు కాబట్టి దాని గురించి ఇవాళ గొడవ అయింది.
దీనిపై మేము పై అధికారులు కూడా ఫిర్యాదు చేయదలుచుకున్నాము. ఏది అడిగినా కానీ సమాధానం చెప్పట్లేదు, గ్రామ సర్పంచ్ చెప్పట్లేదు, మొత్తం గ్రామ సిబ్బంది కూడా మాకు ఎలాంటి విషయాలు తెలియట్లేదు, చెప్పట్లేదు. అసలు పిలిపించిండ్రు, పిలిచిన తర్వాత కూడా ఆయన మీది మీదికి అందరి మీదకి మాట్లాడము, దుష్పలాడము, కొట్టడానికి రావడం ఇలాంటివి జరిగింది. ఈ సమస్య చాలా ఇంకా సీరియస్గా అయ్యేటట్టుంది. అందరినీ చంపుతాను బెదిరించడం జరిగింది. దీనిపై పై అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, ఎలాంటిదైనా రేపు పొద్దున ఎలాంటిది జరిగినా కానీ మాజీ సర్పంచ్ ఇదే బాధ్యత. ముచ్చర్ల గ్రామానికి చెందిన ఉపాధి హామీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ అంటే మా దగ్గరికి ఫిర్యాదు చేశారు. మేము ఫీల్డ్ అసిస్టెంట్ పిలిపించడం జరిగింది.
వాళ్ళ ఆగడాల కోసం, వాళ్ళ ఇష్టపూర్వకంగా నడవడం కోసం, నన్ను వాళ్ళ ఇష్టం కోసము మనము వాళ్ళు ఏంటంటే ఈ మేము ఉంటే మనం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎవరినో పక్క పెట్టి ఏదో పెత్తనం చేయాలని కాదు. ఇది ఏంటంటే వాళ్ళు నన్ను లెక్కలు అడిగితే లెక్క ప్రకారం చెప్పినాం కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఈజీఎస్ పైసలు ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ని అడుగుతున్నారు, ఈజీఎస్ పైసలు ఇంకుడు గుంతల పైసలు ఎవరో రాలేవని అంటే మరి వాళ్ళు ఎవరో పిలువు అని నేను అడుగుతున్నా. సచ్చైనా నువ్వేంద్రా బాగా మాట్లాడుతున్నావు అని అంటే నేను బాధ్యత వహించిన కాబట్టి నన్ను అడిగారు కాబట్టి నేను సమాధానం చెప్తున్నా. దానికి మీదకి వచ్చి మీద మీద గురికత్తే ఇది ప్రజాస్వామ్యం అనుకుంటే గ్రామ సభల.